Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్ ఓరియో మిల్క్‌షేక్ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే బాగా మంచిగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. ఇక్కడ నేను ఫస్ట్ స్ట్రాబెర్రీ సిరప్ ఉంటుంది కదండి, అది తీసుకున్నానండి ఒక బౌల్లోకి. ఇలా ఒక స్పూన్ సహాయంతో ఇలా గ్లాస్కి మొత్తం ఇలా కోట్ చేయాలండి. ఇది డిజైన్ ఇలాగే రావాలని రూల్ ఏం లేదండి, మీకు ఇష్టం ఎట్లన్నా వేసుకోవచ్చండి. ఇలా ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకని ఈ త్రీ గ్లాసెస్కి ఇలా కోట్ చేసేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా కోట్ చేసేసాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇది కొంచెం గట్టి పడుతుంది. ఇలా అంటే ఆ సిరప్ అలానే అంటుకొని ఉంటుంది, అది బాగా ఉంటుంది టెక్స్చర్ చూడడానికని అలా పెడుతున్నాను. తర్వాత ఇక్కడ ఓరియో బిస్కెట్స్ తీసుకున్నానండి. ఇవి కంప్లీట్గా ఒక పెద్ద ప్యాకెట్ అండి. ఇవి మొత్తం ఇట్లా పీసెస్ లాగా చేసేసుకోవాలండి. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్ బిస్కెట్స్ అండి. ఇలా మొత్తం బిస్కెట్స్ క్రీమ్తో సహా ఇలానే మొత్తం విరగ్గొట్టుకొని ఇలా బౌల్లో పెట్టుకోవాలండి. ఇవి ఇలా పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇంకొక చిన్నది డిస్పో అది డిస్పోజబుల్ బ్యాగ్ కానీ లేకపోతే ఏదైనా సరే బౌల్లో కానీ ఇలా ఒక four to five Oreo biscuits ఇలా మొత్తం ఇలా దంచేసేసుకోవాలండి మెత్తగా. ఇలా అవేమో ముక్కలు ముక్కలుగా చేసుకున్నాం కదండి, ఇది కొంచెం ఎక్కువ మెత్తగా అయిపోయేటట్టు ఇలా దంచేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకోవాలి, బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పీసెస్ చేసుకున్న ఈ ఓరియో బిస్కెట్స్ మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్ తీసుకోవాలండి, అన్నిటికంటే పెద్దది. అందులో ఇవి హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేస్తున్నానండి. ఇవి ఆల్రెడీ కాగబెట్టి చల్లార్చిన మిల్క్ అండి. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్ అండి. ఇది హాఫ్ లీటర్ ఉంటుంది. ఇందులో సగం క్వాంటిటీ వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇలా హాఫ్ లీటర్ మిల్క్ కంప్లీట్గా చల్లారినాక ఫ్రీజర్లో పెట్టుకునేయండి. చిల్డ్ మిల్క్ ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇలా హాఫ్ లీటర్లోంచి ఐస్ క్రీమ్ హాఫ్ వేసేస్తున్నాను. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి. ఇలా వేసేసి ఇది వన్ టూ మినిట్స్ అలానే జస్ట్ ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దండి, వన్ టూ మినిట్స్ అలా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ టెక్స్చర్ వస్తుందండి. ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో ఆల్రెడీ పెట్టాం కదండి, కోట్ చేసేసి స్ట్రాబెర్రీ సిరప్తో కోట్ చేసి అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ మిల్క్కి ఐస్ క్రీమ్ అన్నిటికీ కలిపి ఇది ఫోర్ గ్లాసెస్కి సరిపడా అయ్యిందండి నాకు. ఇప్పుడు మళ్ళీ పైనుంచి కొంచెం ఈ ఐస్ క్రీమ్ వేస్తున్నానండి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్. ఇలా మూడు గ్లాసులలో వేసేసి ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓరియో స్ప్రింకిల్స్ ఉన్నాయి కదండి, అంటే జిప్లాక్ కవర్లో వేసేసి దంచిన స్ప్రింకిల్స్ అలా పైన డెకరేట్ చేసుకోవాలండి. ఇలా ఇలా వేసేసి దీనిపైన ఇప్పుడు కొంచెం మళ్ళీ స్ట్రాబెర్రీ సిరప్ వేస్తున్నానండి. ఇది మీకు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, లేదు నార్మల్గానే అంటే ఇది కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అలా ఇలా ఇప్పుడు డైరెక్ట్గా సర్వ్ చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ ఇది కొంచెం ఈ చల్లదనం అంతా పోతే టేస్ట్ బాగుండదు కాబట్టి ఇలా చిల్లుగా ఉన్నప్పుడే ఫాస్ట్గా తాగేసేయాలండి. పిల్లలు అందరూ చాలా ఇష్టపడతారండి. ఇది సమ్మర్ కదండి, ఇంట్లో ఉంటారు పిల్లలు, రకరకాల వెరైటీస్ చేసి పెట్టమంటారు. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ నా ఛానల్లో ఓరియో మిల్క్ షేక్ కూడా ఉందండి, కావాలంటే అది కూడా చెక్ చేయండి. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి.